హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అటుకుల మిక్చర్ చేశాను. ఎంతో టేస్టీ అయిన ఈ మిక్చర్ని ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటవి. మనం అటుకులు, పల్లీలు, చక్క పుట్నాలు, జీడిపప్పు, వెల్లుల్లితో చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. వీటికి ముందుగా ఆయిల్ అనేది చక్కగా స్టవ్ మీద కళాయించి ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకోండి. మనం ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి కాబట్టి కాస్త ఆయిల్ తీసుకోండి. ముందుగా పల్లీలు వేయించండి. ముందుగానే మనం అటుకులు అనేవి వేయించవద్దు, ఎందుకంటే అటుకులు ముందుగా వేయిస్తే మనం తీసుకున్న ఆయిల్ అంతా కూడా చాలా వరకు మడ్డిగా అయిపోయి మిగతా వాటిని వేయించేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే ముందుగా అటుకుల కంటే ముందు పల్లీలు, పుట్నాలు, చక్క మనం తీసుకున్న కరివేపాకు అవన్నీ కూడా వేయించేసేయండి అనమాట. పల్లీలు అనేవి చాలా వరకు ఎర్రగా వేగాలి, ఎందుకంటే ఇవి కనీసం 2-3 వారాలు నిల్వ ఉంటుంది కాబట్టి అన్నీ కూడా చక్కగా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించండి. మాడకుండా చూసుకుని వేయించాలి, ఎందుకంటే మనం ఆయిల్లో వేసిన తర్వాత ఇట్టే కలర్ అనేది మారిపోతుంది కాబట్టి. జీడిపప్పు అనేది త్వరగా వేగుతుంది, చూసుకుని వేయించండి. ఎక్కువ టైం అయితే పట్టదు. ఆయిల్ అనేది హీట్ మీద ఉంటే మనం వేయించే ఐటమ్ అయినా సరే త్వరగా వేగిపోతుంది అనమాట. మీడియంలోనే స్టవ్ని మీడియంలోనే ఉంచి చక్కగా అలా వేయించేసేయండి. ఇప్పుడు కాస్త కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి కూడా మిక్చర్లో చక్కగా వెల్లుల్లి స్మెల్ అనేది చాలా చాలా టేస్టు, రుచి చాలా బాగుంటుంది. స్మెల్ కూడా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇష్టం లేని వాళ్ళు తీసుకోవద్దు, ఇష్టం ఉంటే మాత్రం ఇట్లా వెల్లుల్లి అనేది దంచి వేయండి. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ మీద ఉండగానే ఫ్లేమ్ని మీడియంలో ఉంచి అటుకులు అనేవి ఇలా తీసుకోండి. కొద్ది కొద్దిగా వేయించండి అటుకులు, ఎందుకంటే అటుకులు త్వరగా వేగిపోతాయి కాబట్టి. ఎక్కువ ఎక్కువ వేయిస్తే మనకి కొన్ని వేగుతాయి, కొన్ని వేగవన్నమాట. కాబట్టి తక్కువ తక్కువ అటుకులు వేయించండి. అలానే ఒక 10 రెమ్మల వరకు కరివేపాకు అనేది అలా నీట్గా కడిగి అవి ఆరిన తర్వాత ఇలా ఆయిల్లో వేయించేయండి. మిక్చర్లోకి కరివేపాకు స్మెల్ అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అలానే ఇది వేయించింది నీట్గా తీసి పక్కనుంచి ఒక 2-3 ఎండుమిర్చి కూడా నిదానంగా వేయించేయండి. చూసారు కదా, మనం అటుకులు వేయించిన తర్వాత ఆయిల్ అనేది అలా అయ్యింది. ఇది మళ్ళీ వాడడానికి పనికిరాదు. ఇప్పుడు అటుకులు అనేవి కాస్త వేడి మీద ఉండగానే మన mixture అనేది చక్కగా నిదానంగా కలిపేద్దాం. చాలా వేడిగా ఉన్నాయి, అవి కలపడానికి కూడా నాకు కాస్త ఇబ్బంది అనిపించింది. అంత వేడి మీద ఉంటేనే మనం ఉప్పు కారాలు అనేవి చక్కగా పట్టుకుంటాయి అన్నమాట. మనం వేయించిన పుట్నాల పప్పు, అలానే పల్లీలు బాగా ఎర్రగా వేగిని కరకరలాడుతూ.
చక్కగా జీడిపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, అలానే కరివేపాకు. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. సాల్ట్ తక్కువే తీసుకోండి, ఎందుకంటే ఎక్కువైతే అస్సలు బాగోదు. తక్కువైందంటే మనం మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు అనమాట. పచ్చికారం తీసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చికారం అంటే మనం పచ్చళ్ళకు వాడే కారం ఉంటుంది కదా, ఆ కారం కాస్త తక్కువే తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అది వేడి మీద ఉండగానే చక్కగా నీట్గా ఇలా కలిపేయండి. చాలా చాలా ఈజీ అయిన mixture అనమాట. ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి, పెద్దవాళ్ళకి చక్కగా ఎవరన్నా ఇంటికి మన గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా మనం తయారు చేసినవన్నీ ఇస్తూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంట్లో ఎంతో ఈజీగా చేయొచ్చు. లేదా మనం ఎక్కడన్నా ఊర్లు వెళ్ళేటప్పుడు కూడా అలా బాక్స్లో పెట్టి తీసుకెళ్ళి టైంపాస్కు తినడానికి కూడా బాగుంటుంది. మీరు ఇంట్లో తయారు చేయండి. ఈ mixture అనేది చాలా టేస్ట్ ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది. కనీసం ఇది 3 నుంచి 4 వారాలు నిలవ ఉంటుంది, అంటే నెల రోజుల వరకు నిలవ ఉంటుంది అనమాట. చక్కగా గాలి అనేది వెళ్లకుండా ఒక సీసాలో కానీ చక్క పెద్ద బాక్స్లో కానీ వీటిని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఇంట్లో ఇలా తయారు చేసి ఈవినింగ్ స్నాక్స్ లాగా టీకి ముందు తీసుకున్న చాలా రుచిగా ఉంటుంది అనమాట. నేను చేసిన ఈ అటుకుల మిక్చర్ అనేది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన Ammudhas Kitchenలో మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఎంతో ఎంతో ఈజీ అనమాట. కాస్త ఆయిల్ తీసుకుని ఇంకా మనం కావాల్సినవన్నీ ఇలా చక్కగా 1 by 1 వేయించేసి ఎంతో ఈజీగా చేసుకునే ఈ అటుకుల మిక్చర్ అనేది ఎవరైనా ఇంట్లో చేసేయచ్చు అనమాట. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈవినింగ్ పిల్లలకి స్కూల్కి సెలవులు కాబట్టి వాళ్ళకి తినడానికి నోటికి ఎంతో రుచిగా ఉంటుందన్నమాట.